హాయ్ ఫ్రెండ్స్, చూడండి, పెద్దమ్మ బాగా పాటలు పాడుతుంది. యూట్యూబ్లో కూడా పెద్దమ్మ పాడిండే పాటలన్నీ బాగా వైరల్ అయినాయి. చాలామంది సపోర్ట్ చేశారు, లైకులు కొట్టారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. పెద్దమ్మ వయసు బాగుంది, ఎన్నో రకాల పాటలు పాడుతుంది. ఇంకా అలాగే పాటలు బాగా పాడాలా, ఇంకా ముందుకు పోవాలని మనమంతా కోరుకున్నాము. పెద్దమ్మకు మంచి మంచి అవకాశాలు రావాలని కోరుకున్నాము. మంచి పాట పాడుతుంది పెద్దమ్మ. చెప్పమ్మా.
దయచేసి, నా పేరు ఈరమ్మ, నాది గొట్లూరు. 78 ఏళ్ళు వయసు నాది. నేను పాడగలను, మీకు సంతోషంగా వింటారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
ఓకే, చెప్పమ్మా.
గిలకల బాయి చింతామాను మల్లెకి కోతుంది వస్తావేమే రమణమ్మ, కోతుంది వస్తావేమే రమణమ్మ. ఎట్లో ఎకరా చేనుంది, చేనులో ఏదో బాయుంది, ఎట్లో ఎకరా చేనుంది, చేనులో ఏదో బాయుంది, పంట బాగా పండింది, పరమటికైనా వాలింది. గిలకల బాయి చింతామాను మల్లెకి కోతుంది వస్తావేమే రమణమ్మ, కోతుంది వస్తావేమే రమణమ్మ. కూలికి ఎవరికి చెప్పొద్దు, నిన్నే నమ్మితి ఈ పొద్దు. కూలికి ఎవరికి చెప్పొద్దు, నిన్నే నమ్మితి ఈ పొద్దు. ఏమిస్తావని అడగొద్దు, నేను ఇచ్చింది ఎవరికి చెప్పొద్దు. గిలకల బాయి చింతమాను మల్లెకి కోతుంది వస్తావేమే రమణమ్మ, కోతుంది వస్తావేమే రమణమ్మ. కోత బాగా జరిగితే ఇంకా, కోత బాగా జరిగితే కొత్త కోక తీసిత్తా, కోత బాగా జరిగితే కొత్త కోక తీసిత్తా, ఏడు చెర్ల వడ్డిత్తా, నీ ఎనుముకైనా గెడ్డిత్తా. గిలకల బాయి చింతమాను మల్లెకి కోతుంది వస్తావేమే రమణమ్మ, కోతుంది వస్తావేమే రమణమ్మ. కోత బాగా జరిగింది, ఇంకా బారడు పొద్దుంది, కోత బాగా జరిగింది, ఇంకా బారడు పొద్దుంది. పక్కన పత్తి చేనుంది, నువ్వు అంటే నాదేముంది. గిలకల బాయి చింతామాను మల్లెకి కోతుంది వస్తావేమే రమణమ్మ, కోతుంది వస్తావేమే రమణమ్మ. ఏమే పగాకో ఎంత డిమాకో, అటమైన కొత్తపల్లి ఘాటు పగాకో. ఏమే పగాకో ఎంత డిమాకో, అటమైన కొత్తపల్లి ఘాటు పగాకు. దున్నింది ఏడరా, దుగమారి కాడరా, సేద్యం చేసింది ఏడరా, చెర్లోపల్లి కాడరా, చెక్కులు కొట్టింది ఏడరా, చెన్నంపల్లి కాడరా, కాలువ తీసింది ఏడరా, కట్న కాలువ కాడరా. ఏమే పగాకో, ఏమే పగాకో ఎంత డిమాకో, ఆటమైన కొత్తపల్లి ఘాటు పగాకు.
కాలువ తెచ్చిందేడరా, కట్నే కాలువ కాడరా, నీళ్లు కట్టిందేడరా, నిమ్మలకుంట కాడరా, పారిండేదేడరా, పార్లపల్లి కాడరా, నాటిండేదేడరా, నాగచంద్రం కాడరా. ఎమె పగాకు, ఎమె పగాకో, ఎంత డిమాకో, ఆటమైన కొత్తపల్లి ఘాటు పగాకు. నాటిండేదేడరా, నాగచంద్రం కాడరా, తోకిండేదేడరా, తోపుదత్తి కాడరా, తీగి వారిందేడరా, తిప్పచంద్రం కాడరా, కోచిండేదేడరా, కోమలంతల కాడరా. ఎమె పగాకో, ఎమె పగాకో, ఎంత డిమాకు, ఆటమైన కొత్తపల్లి ఘాటు పగాకు. కోచింది ఏడరా, కోమలంతల కాడరా, కట్ల కట్టింది ఏడరా, కందుకూరి కాడరా, అమ్మిండేదేడరా, ఆతుకూరి కాడరా, కొనుక్కోండేదేడరా, కోట్ల మారి కాడరా, ఏడ్చుకునింది ఏడరా, ఏల్పాడు కాడరా. ఎమె పగాకో, ఎమె పగాకో, ఎంత డిమాకు, ఆటమైన కొత్తపల్లి ఘాటు పగాకు. ఏడ్చుకునిందేడరా, ఏల్పమడు కాడరా, నమిలిండేదేడరా, నాగులూరి కాడరా, మూచిండేదేడరా, ముట్టూరి కాడరా, ఎల్లగెచ్చిందేడరా, ఎల్లకుంట్ల కాడరా, కడుక్కోండేదేడరా, కాడచంద్రం కాడరా. ఏమె పగాకో, ఏమె పగాకో, ఎంత డిమాకు, ఆటమైన కొత్తపల్లి ఘాటు పగాకు.
ఫ్రెండ్స్, లైటింగ్ సరిలేదు, మబ్బులో పాట అమ్మాయి చెప్తుంది, ఏమనుకోద్దండి, తప్పుగా అనుకోద్దండి. ఎందుకంటే మబ్బులో వచ్చినాను నేను కూడా, టైం సరిలేదు. అమ్మ పాటలు బాగా చెప్తుంది.